అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న పదం గురించి మాట్లాడుకోబోతున్నాం. కాని మన జీవితంలో ఇది చాలా పెద్ద మార్పు తీసుకురాగలదు. అదే కృతజ్ఞత. ఈ భావన ఎంత పవర్ఫుల్ అనేది ఓ అందమైన కథతో చూద్దాం. సరే, మన ప్రయాణాన్ని ఈ సింపుల్ మాటతో మొదలు పెడదాం. ధన్యవాదాలు చెప్తే మనసు మంచిదవుతుంది. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా, కాని ఈ చిన్న మాట వెనుక ఉన్న అసలైన పవరేంటి? పదండి తెలుసుకుందాం. సరే, ఫస్ట్ పార్ట్లోకి వెళ్దాం. అసలు కృతజ్ఞత అంటే ఏంటి? జస్ట్ thank you అని చెప్పడమా, లేదంటే దాని మీనింగ్ ఇంకా డీప్గా ఏమైనా ఉందా? నిజానికి కృతజ్ఞత అనేది ఎవరో హెల్ప్ చేసినప్పుడు మెషీన్లా చెప్పే పదం కాదు. అదొక ఫీలింగ్. ఒక రకంగా చెప్పాలంటే మనం చూసే విధానం అన్నమాట. పొద్దున్నే అమ్మ ఇచ్చే కాఫీ దగ్గర్నుంచి మనల్ని సేఫ్గా ఆఫీస్కి తీసుకెళ్లే డ్రైవర్ వరకు మన చుట్టూ ఉన్నవాళ్లు మనకోసం చేసే చిన్న చిన్న పనుల్ని, వాళ్ల కష్టాన్ని గమనించడమే. అదే నిజమైన కృతజ్ఞత. ఓకే, ఈ విషయం ఇంకా బాగా అర్థం కావాలంటే మనం రుషిక అనే అమ్మాయి కథలోకి వెళ్దాం. ఈ సిచ్యువేషన్ మనలో చాలామందికి ఎక్కడో ఒకచోట కనెక్ట్ అవుతుంది. చూడండి, ఇదిగో మన రుషిక తన స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్ కోసం చాలా ఇష్టంగా డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది. చూసారా, తన కళ్లలో ఎన్ని కలలున్నాయో, అడుగుల్లో ఎంత పట్టుదల ఉందో. అయితే ప్రతి స్టెప్ అనుకున్నంత ఈజీగా రావట్లేదు. కొన్ని కొత్త స్టెప్స్ అయితే తనని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఇది మనందరికీ తెలిసిందే కదా, ఏదైనా కొత్తది నేర్చుకునేటప్పుడు ఇలాంటి ఛాలెంజ్ కామనే. అయితే ఆ రూంలో ఇంకొకరు కూడా ఉన్నారు, రుషిక డాన్స్ టీచర్. ఎవ్వరూ పెద్దగా పట్టించుకోకపోయినా ఆవిడ మాత్రం తన పని తను చాలా శ్రద్ధగా చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ల స్టెప్స్ సరిచేస్తూ ఎంతో ఓపికగా నేర్పిస్తున్నారు. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఒకరోజు ఎప్పుడూ తన స్టెప్స్ గురించే ఆలోచించే రుషిక సడన్గా తల పైకెత్తి చూసింది. అంతే, ఆ క్షణంలో తన ఫోకస్ మారింది. తన కష్టం మాత్రమే కాదు, తన టీచర్ పడుతున్న శ్రమ కూడా తన కంటపడింది. అవును కదా, టీచర్ రోజూ ఎంత ఓపికగా మనందరికోసం ఎంత కష్టపడుతున్నారు అని మనసులో అనుకుంది. ఆ ఒక్క క్షణం రుషిక ఆలోచనలో వచ్చిన ఆ చిన్న మార్పు తన కథలోనే ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఆ సైలెన్స్లో తన హృదయం ఒక నిజం వింది. అప్పుడు తన మనసులోంచి ఒక వాయిస్ చాలా క్లియర్గా వినిపించింది, కష్టాన్ని గుర్తించడమే కృతజ్ఞత. అంతే, ఆ క్షణంలో తనకి అర్థమైంది, ఇతరులు మనకోసం పడుతున్న శ్రమను చూడగలగడమే అసలైన కృతజ్ఞత అని. తెలుసుకున్న ఈ విషయాన్ని రుషిక తనలోనే ఉంచుకోలేదు. ఎందుకంటే తెలిసిందాన్ని ఆచరణలో పెట్టినప్పుడే కదా దానికి విలువ. మరి తను ఏం చేసిందో చూద్దాం.
ఆ రోజు క్లాస్ అయిపోగానే రుషిక స్ట్రెయిట్గా టీచర్ దగ్గరికి వెళ్ళింది. ఏమాత్రం మొహమాట పడకుండా చాలా నిజాయితీగా ఇలా చెప్పింది, టీచర్, మీరు రోజూ ఇంత ఓపికగా మాకు నేర్పిస్తున్నందుకు చాలా thanks. ఆ మాట వినగానే ఆ టీచర్ ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. రోజంతా పడిన కష్టమంతా మర్చిపోయారు. అయ్యో, నీ ఈ ఒక్క మాటే నాకు పెద్ద గిఫ్టమ్మా అని చాలా ప్రేమగా అన్నారు. చూశారా, ఒక్క చిన్న మాట ఎంత పెద్ద హ్యాపీనెస్ని ఇవ్వగలదో. ఈ మంచి అలవాటు ఇక్కడితో ఆగిపోలేదు. ఇంటికి వెళ్ళాక కూడా రోజూ తనకోసం కష్టపడే అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, రోజూ నాకోసం ఎంత చేస్తావు కదా, thank you so much అని చెప్పింది. ఓకే, మనం thanks చెప్తే ఎదుటివాళ్లు హ్యాపీగా ఫీలవుతారు, అది కరెక్టే. కాని అంతకన్నా ముఖ్యంగా చెప్పిన వాళ్లకేం దొరుకుతుంది? రుషికాకేమైందో చూద్దామా? ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు రుషిక మనసు చాలా ప్రశాంతంగా ఉంది. తన హృదయం ఏదో తెలియని ఒక హ్యాపీనెస్తో నిండిపోయినట్టనిపించింది. ఒక కంప్లీట్ ఫీలింగ్. ఇతరుల కష్టాన్ని గుర్తించి thanks చెప్పటం వల్ల తన మనస్సుని తానే ఆనందంతో నింపుకుందనమాట. సో ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా సింపుల్. జస్ట్ రెండే రెండు స్టెప్స్. ఫస్ట్, మన చుట్టూ ఉన్నవాళ్లు మనకోసం పడే కష్టాన్ని, వాళ్ళు చేసే చిన్న చిన్న పనుల్ని గమనించడం. సెకండ్, అలా గమనించిన దాన్ని మనస్ఫూర్తిగా మాటల్లో చెప్పడం. అంతే. చివరిగా ఈ కథలో ఒక ముఖ్యమైన మాట. అదేంటంటే, మనకు అది లేదు ఇది లేదు అని బాధపడే బదులు మనకు ఉన్నదానికి, మనకు హెల్ప్ చేస్తున్న వాళ్లకి కృతజ్ఞతగా ఉండటం మనస్సుని చాలా కంప్లీట్గా సంతృప్తిగా ఉంచుతుంది. అందుకే అంటారు, కృతజ్ఞత ఉన్న హృదయం ఎప్పుడూ నిండుగానే ఉంటుంది. ఒక్కసారి ఆలోచిద్దాం. ఈరోజు మన జీవితంలో మనకు చిన్నదైనా పెద్దదైనా సహాయం చేసిన వాళ్ళు ఎవరూ? మరి వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఒక చిన్న ధన్యవాదం చెప్పడానికి మనం సిద్ధంగా ఉన్నామా?